హలో గాయస్, మేము ఇప్పుడు శని శంగన శని శంగన గుడికి వచ్చినాము. శని శంగనాపూర్లో ఉన్న గుడికి వచ్చినాము, శనేశ్వర ఆలయం.
లోపలికి మెల్లగా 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 మెల్లగా.
ఇప్పుడు మనం ఎంట్రన్స్కి ఎంట్రన్స్ ఎంటర్ అవుతున్నాము గుడిలోకి.
చక్కర్లు కొడుతుంది. Hello guys, we came to Shani Krishna temple. ఇక్కడికి వచ్చి శని అంటే
అరే మమ్మీ అయిపోయిందా? ఉన్నాయి
ఇప్పుడు మనం అండ్ ఇక్కడ చూడండి, ఇది అండర్ గ్రౌండ్ ఉంది మొత్తం.
అండర్ గ్రౌండ్కి వెళ్ళాలి.
అండ్ అక్కడ చెరువు లాగా ఉంది.
ఓకే ఆపి నువ్వు కరెక్ట్.
ఒక గుడి.
హాయ్ ఫ్రెండ్స్, మేము శని శింగణాపూర్ వచ్చాము. ఇప్పుడే లోపలికి ఎంట్రన్స్ నుంచి లోపలికి వెళ్తున్నాము. ఇది అండర్ గ్రౌండ్లో ఉంటుంది, చూడడానికి వెళ్తున్నాం. ఇది చూడండి ఎంత బాగా అది చేశారో, ఆర్కిటెక్ట్ కానీ ఇవన్నీ కూడా చాలా చక్కగా అది చేశారు. మా పెద్ద కొడుకు అభి అభి ఇవి నడిపోడు విఘ్నేష్, వానికి కొత్త బట్టలు ఇవ్వలేదని అలిగిండు. శని శింగణాపూర్ దర్శనం. ఈ అయ్యగారు అయ్యగారు జై వీరాంజనేయ.
హలో గాయస్, ఇక్కడ స్వయంభూగా వెలిసిన శని శనిదేవుడు ఒక విగ్రహం ఉంది. ఇక్కడ రాయితే ఉంది. స్వయంభూగా వెలిసిన శనిదేవుడి ఒక ఉంది, స్వయంభూగా వెలిసింది. ఇక్కడ ఇక్కడ డోర్లకి డోర్స్ అనేవి ఉండవు. ఆ దేవుడి మీద నమ్మకంతో ఎవ్వరు డోర్స్ కూడా పెట్టించుకోరు. ఆ దేవుడి మీద నమ్మకంతో ఇక్కడ డోర్స్ ఎవరు పెట్టించుకోరు. అది ఇక్కడ విశేషం.
दो मिनट वेट करोगे? मैं आ जाती हूँ।
ఇప్పుడు మనము ఇక్కడ ఇక్కడ అన్నదానాలు ఉన్నాయి ఇంకా.
दो मिनट वेट।
అయిపోయిందా?
ఇప్పుడు ఈ గుడి విజిట్ చేస్తాం. దాని తర్వాత హలో గైస్, ఇప్పుడు ఇక్కడ కొత్త కొత్తగా కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఇక్కడ చూడండి, పెద్దగా శనిదేవుడు ఒక ఆలయం పెద్దగా ఉంది. ఇక్కడ ఇక్కడ చెరువులాగా కూడా కడుతుంది. చాలా పెద్దగా ఉన్నది గైస్.
మెల్లగా మెల్లగా స్పీడ్ స్పీడ్ తీయాలి.
ఇక్కడ చాలా పెద్దది గైస్ ఇది. ఇక్కడ కొత్త గార్డెన్స్, వాటర్ ఫుల్ అన్నీ ఉన్నాయి. వాళ్ళు అక్కడికి వెళ్తున్నారు.